అందరికీ నమస్కారం. నా పేరు గోకవలస సాయమణి. మాది రాజాం నియోజకవర్గం. జనసేన పార్టీ నియోజకవర్గ మహిళా ప్రెసిడెంట్గా వర్క్ చేశాను. అలాగే తూర్పుకాపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా వర్క్ చేస్తున్నానమ్మా. ఈరోజు మన సంబరాల రాంబాబు గారు ఏ విధమైనటువంటి డాన్సులు చేసేసి, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని అవమానించేసి, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఫ్యామిలీని అందరినీ అటాక్ చేసి ఏదేదో మాట్లాడేసి అడ్డదిడ్డంగా వాగేశాడు. ఆ రోజు ఏం చేసావమ్మా రాంబాబు కూతురా? 40 సంవత్సరాల వయసు వచ్చింది. ఆయన రాజకీయంలో ఇంతవరకు మేము మీ ఇంటికి ఎవరు రాలేదు, ఎవరు మీతో మాట్లాడలేదు, ఎవరిని మీకేమీ అనలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వమే మా మీద అన్యాయంగా ఇచ్చేయించేశారు, మమ్మల్ని అలాగనేసారు ఇలాగనేసారు అనేసి తెగ బాధపడిపోతున్నావు. కాపులందరూ తాగుబోతాలు కాల, తిరిగిపోతాలు కాల, వాళ్ళని సఖ్యత లేదని మీ నాన్న మాట్లాడినప్పుడు కూడా నువ్వు ఒక మాట మాట్లాడలేదు కాపుల గురించి. కాపోడికి ఎవరికైనా మీ నాన్న గౌరవించాడేంటి? కాపోళ్ళందరినీ ఒక దీనిలో పురుగుల్లా చూశాడు. జగన్మోహన్ రెడ్డి నా పక్కన ఉన్నాడు, నేనే పెద్ద కాపోడిని అనే ఫీలింగ్ వెళ్ళిపోచ్చేసింది మీ నాన్నకి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని అన్ని మాట్లాడేటప్పుడు, వాళ్ళ ఫ్యామిలీని అనేటప్పుడు, ఆడు ఈడు అనే సంభాషణ వాగినప్పుడు ఆ రోజు ఏం చేసావమ్మ నువ్వు? ఆ రోజు ఏం చేసావు? ఇంట్లో ఉన్నావు కదా, నాన్న వాళ్ళకి మాట్లాడకూడదు, వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు అట్టేసి తిరగేసినట్టని, రేపు వాళ్ళ అధికారంలోకి వస్తే మా పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి అనే విషయం మీ నాన్న చెప్పలేకపోయావు. ఈరోజేమో కాపులు ఎవరు మాకు ఇచ్చేయట్లేదు, కాపోలు మాకు అన్యాయం జరిగిపోయింది అని అంటాను. కాపోలు అన్యాయం జరిగిపోలేదు, మన నోటి దూల వల్ల జరిగింది అది. ఎందుకు అలాగా? అందరి పిల్లలు పిల్లలు మంచి చెడ్డ అందరూ ఉంటారు, లేకుండా ఎవరు లేరు. అమ్మ అంటే నీ అమ్మ అంటే నీ అమ్మ అంటారు, అమ్మ అంటే అమ్మ అంటారు. ఆ పిలుపు వెర్షన్లోనే తేడా. నువ్వెవరు నోటుకొచ్చినట్లు తాగేసి ఉన్నాను నోటుకొచ్చినట్లు మాట్లాడిస్తే ఎవరు ఊరుకోరు. అలాగని చెప్పేసి మన కాపు నాయకుడికి అలా జరిగిందని మేము బాధపడుతున్నాం. కానీ మేమెవరు మాట్లాడలేని పరిస్థితి కదా మీ నాన్న చేసింది. మీరు గత ప్రభుత్వ నాయకులు పక్కన ఉన్నారు, కొండంత అండ నాకు ఉంది, ఆ నీళ్ళలో నేను లైఫ్ లాంగ్ ఉండిపోతాను అనుకుంటే ఎలాగా? ఈరోజు నీ జాతి నీతి అన్నీ నీకు వెనకాల రావాలంటే నువ్వెంతో కొంత జాతికి కట్టుబడి ఉండాలమ్మా. మీ నాన్న ఆ విషయం లేదు కదా. వాళ్ళందరూ మా కాపులందరూ తాగుబోతాలు, తిరిగిపోతాలు, ఎదవలు, అది ఇది నోటుకో ఏదొస్తుంది వాగేసాడు.
ఈరోజు మర్చిపోతావు ఏంటి నువ్వు? గుర్తు చేయు, అంత మనోలే నాన్న. కాపులంటే మన కుటుంబం. మన కుటుంబాన్ని మనం తిట్టుకుంటాం ఏంటి? ఇప్పుడు తాగేసి ఉన్నామని తల్లిని పెళ్ళాన్ని తిట్టం కదా. ఊరోళ్ళు కదా, నాలుగు ఏది పడితే దానేస్తావేటి? మనం చేసిన మంచి చెడు మనకు వస్తుంది. మనం ఆ రోజు చెడ్డగా మాట్లాడాము, ఈరోజు దాని ఫలితం ఇలాగ ఉంటుంది అనేసి భగవంతుడు చూపించాడు. ఇది అట్టేసి తిరిగేసినట్టే. ఇది ఎవరికెవరు సపోర్ట్ ఒకవేళ చెయ్యాలనుకున్నా చేయడానికి అవకాశాలు ఉండవు. కొంచెం మంచి చెడ్డ మీరు మాట్లాడుతున్నారు. ఆ ఆడాలు అన్యాయం జరిగింది మీకే కాదు, అలాంటివి ఎన్నో ఎన్నో మేము పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉండేటప్పుడు ఎన్నో జరిగాయి. ఎంతో అన్యాయం మాకు జరుగుతుంది. గత నాయకులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అనేక రకాలుగా. మేము అలాగని చెప్పేసి మా కాపులు అందరూ వెళ్ళిపోరండి అని మేము అనలేదు కదా. ఏవైనా పడ్డాము, భరించాము, మా బాధలేవో మేము భరించాము. ఎవరు అందరూ వెళ్ళిపోరండి అని మేము అనలేదమ్మా. అందరూ రారు అలాగా, పక్కింటోడే రాడు, మన ఇంట్లో మన అనకూడదు కానీ మన అన్నదమ్ముడే రాడు మనకు కొడితే. అది ఏడు సప్పు చేసిందో కొట్టినరా అంటాడు. కాపులందరూ సాయం చేసేయండి, కాపులందరూ మాకు అది చేసేయండి చేస్తారు. మనోళ్ళు మనము అనే భావం ఉండాలి, మనము అనే ఫీల్ ఉండాలి, మనోళ్ళకి మనం ఏదో చెయ్యాలనే తపన ఉండాలి. మన మనుషులు అనే వాళ్ళకి మనం బాగు గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. డబ్బు ధనం శాశ్వతం కాదు, తల మీద పెట్టుకుని వెళ్ళిపోము. కేవలం చచ్చిపోయినా ఆ కట్టెల మీద కాలాలా. ఇప్పుడు కోటీశ్వరుడు చచ్చిపోయినా కట్టెల మీద కాలుతాడు, పేదోడు చచ్చిపోయినా కట్టెల మీద కాలుతాడు. అడిగేటి వజ్ర వైడూర్యాలతో ఆయనకి తగలబెట్టరు, ఈయనేటి దీంతో తగలబెట్టరు, రాళ్ళు రప్పలతోనే. అందరము ఆ కట్టెల మీద తగలబడతాం. డబ్బు ధనము శాశ్వతం కాదు, శాశ్వతమైనది మన అనే భావము, నలుగురిని మంచి చేసుకొని వెళ్ళడం మాత్రమే మనతో వస్తుంది. ఆ రోజు మనోడు రా పోనీ పార్టీ పెట్టారు, పవన్ కళ్యాణ్ గారు వెనకాల రావడం ఇష్టం లేకపోతే నోరు మూసుకొని ఉండిపోవచ్చు కదా. అంతేకాకుండా వాళ్ళ నాయకుడు కూడా తెలివైనోడే. ఏంటంటే ఈ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళతో వాళ్ళు తిట్టించాడు అందరినీ. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళంతా ఒకటైపోతారేటని తెలివితేటలుగా. అవి వీళ్ళు అనకూడదు కానీ వద్దులే, మళ్ళీ నా నోటంటే ఇంక వేరే మాటలు వచ్చేస్తాయి. వీళ్ళు ఏంటంటే తెలివి తక్కువ కాదు, అహంకారంలో ఉన్నారు. మంత్రులు అయిపోయాము, అది అయిపోయాము, ఇవి అయిపోయాము అనే గర్వంతో ఉన్నారు. నెత్తి మీద శనీశ్వరుడు తాండవం ఆడుతున్నాడు. అప్పుడు ఎవరి మాట వినబడవు, కళ్ళు నెత్తి మీద ఉన్నాయి. నా కిందకు చూస్తే నేల కనిపిస్తుంది, పైకి చూస్తే ఆకాశం కనిపిస్తుంది. ఆ ఆకాశం వైపు చూసుకొని మాట్లాడేసాడు అంతే. దానివల్ల దెబ్బతినేసాడు. మరి అందరూ రాండి, అందరూ అది చేయండి ఇది చేయండి అంటే ఎవరు రారు. మనకు మనమే చేసుకోవాలి. మనకు మనం చేసుకోవాలంటే మనము గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి.
అదొక్కటే మనం నేర్చుకుంటే బాగుంటుంది. ఈరోజు మరి కాపులు అందరి విషయంలోన మీకు అలా జరిగినందుకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ మరి మేము ఎవరము సపోర్ట్ చేయలేము. ఎందుకంటే మనోడు నోరు పారేసుకున్నాడు, అది మరేం లేదు. కొంచెంగానే నోరు కంట్రోల్లో పెట్టుంటే ఆయన పెట్టుకున్నా మీరు పెట్టించినా పోనీ గౌరవం మీకైనా గౌరవించదు. పోనీ ఆ రోజు ఆయన వాగేసినా సరే ఫ్యామిలీ పరంగా వీళ్ళంతా ఒప్పుకోలేదురా అని ఒక ఫీలింగ్ మాలో వచ్చును. కానీ ఇప్పుడు రావడం లేదు. ఏం చేయమంటారు మరి? అందరము ఒకటే కానీ మరి మా నుండి ఏ విధమైనటువంటి సానుభూతి మీకు మరి ఇవ్వలేము. మరి ఇంకా నువ్వు అందరూ కాపులందరినీ నిందించొద్దు. తను చేసిన తప్పుకు తనే బాధ్యత వహించాలి. అది కొద్దిగా అర్థం చేసుకోండి అమ్మా. మాట్లాడేటప్పుడు కొంచెం గసరండి. ఇంటి యజమాని అయినా సరే, ఎంత గొప్పోడైనా సరే ఆడదే గసిరితే ఆగిపోతాడులే, పర్వాలేదు. అందులోనూ మన కాపులకున్నది ఏంటంటే భార్యకి ఎంతో కొంత ప్రిఫరెన్స్ ఉంటుంది. 100లోన కనీసం 60% అయినా ఉంటుంది, పర్వాలేదు. కొంచెం గౌరవిస్తారు, కొద్దిగా చెప్పండి. జై జనసేన.